అందరికీ నమస్కారం. మనం పిల్లలు చదివింది ఎలా గుర్తుంచుకోవాలి అనే అంశం గురించి మాట్లాడుకుంటున్నాం. పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయనుకోండి, చాలా కష్టపడి చదువుతారు, నేర్చుకుంటారు, గుర్తుంచుకుంటారు, ఎగ్జామ్ రాస్తారు. ఎగ్జామ్ అయిపోయాక వెంటనే మర్చిపోతారు. నేర్చుకోవడం, గుర్తుంచుకోవడం, మర్చిపోవడం ప్రతి ఎగ్జామ్ సందర్భంలో జరిగే విషయాలు. ఈ మూడు అంశాలు అనేటివి ప్రతిసారి జరుగుతూ ఉంటాయి. అయితే పిల్లాడు ఎగ్జామ్ రాసే సందర్భంలో అప్పుడప్పుడు ఒక ఆన్సర్ బదులు ఇంకో ఆన్సర్ రాస్తాడు. అప్పుడప్పుడు సగం ఆన్సర్ రాశాక పిల్లాడు కన్ఫ్యూజ్ అయిపోయి ఆన్సర్ రాకుండా వదిలేస్తాడు. లేదంటే మొత్తం స్ట్రైక్ అవుట్ చేసేసి ఏదో ప్రయత్నించేసి ఆన్సర్ వదిలేస్తాడు. ఇలాంటి ఎందుకు జరుగుతున్నాయి? మళ్ళీ ఎగ్జామ్ అయిపోయాక వెంటనే అబ్బా నేను ఈ చిన్న విషయాన్ని మర్చిపోయానా, నాకు ఇన్ని మార్కులు లాస్ అయిపోయానే అని చాలా ఫీల్ అయిపోతూ ఉంటారు. తనకు తెలిసిన విషయాన్ని కూడా ఎగ్జామ్లో ప్రజెంట్ చేయకపోవడం వల్ల తనకి మార్క్స్ అనేటివి లాస్ అయిపోతాయి. ఈ విధంగా జరగకుండా ఉండాలంటే నేను ఏం చెప్తున్నానో వినండి జాగ్రత్తగా. పేరెంట్స్ అనేవాళ్ళు పిల్లలకు చెప్పండి, పిల్లలు వింటే మీరు చాలా నిజాయితీగా దీన్ని అప్లై చేయండి మీరు ఎగ్జామ్స్ రాసే సందర్భంలో. నేను చిన్నప్పటి నుండి తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్. ఎంఎస్సి చదివేటప్పుడు అన్ని క్వశ్చన్స్ అన్ని కూడా ఇంగ్లీష్లో ఉండేవి. నాకు అస్సలు ఇంగ్లీష్ ఒక్క ముక్క కూడా రాదు. జస్ట్ కమ్యూనికేషన్ పర్పస్లో చిన్నగా వచ్చేది తప్ప పెద్దగా ఏం రాదు. అన్ని సబ్జెక్ట్ ఇంగ్లీష్లోనే చదవాలి, నేర్చుకోవాలి, రాయాలి ఎగ్జామ్స్. నేను ఇంగ్లీష్ రాదు గనక, మనం కొంచెం డల్ స్టూడెంట్ గనక చాలా పేపర్లు అన్నీ తీసుకొని ఒక్కొక్క ఆన్సర్ని 10 to 15 times, 20 times చాలా ప్రాక్టీస్ చేసి హార్డ్ వర్క్ చేసేవాడిని. మా రూమ్మేట్ మాత్రం కాసేపు చదివేవాడు అంతే. ఎక్కువ సమయం నా దాంట్లో ఒక పావు వంతు కష్టపడేవాడు. నాకు ఒక 60% ఎబోవ్ మార్క్స్ వస్తే తను కాలేజ్ టాప్ వచ్చేవాడు. ఎందుకు నాకు 60% మార్క్స్ వచ్చాయని చాలా వరకు నేర్చుకున్నాను కదా అని అంటే, అప్పుడప్పుడు ఎగ్జామ్ రాసే సందర్భంలో నేను ఏం చేసేవాడిని అంటే, సగం ఆన్సర్ రాశాక ఆన్సర్ గుర్తుకు రాకపోయేది. ఎంత కాన్సెప్ట్ గుర్తుపెట్టుకొని ప్రాక్టీస్ చేసినా కూడా అప్పుడప్పుడు ఏమేం జరిగేది అంటే, ఒక ఆన్సర్ అనేది గుర్తుకు రాకపోయేసరికి అది అలానే వదిలేసి ఉండేవాడిని. ప్రతిసారి ఇలానే ఉంటుంది. నేను ఒక రోజు ఆ ఫ్రెండ్ అడిగా, సార్ ఒక ప్రశ్నకి ఎంఎస్సిలో ఒక ప్రశ్నకి 20 మార్క్స్ ఉంటాయి, ఒక ప్రశ్నకి 20 మార్క్స్ ఉంటాయి. ఒక ఆన్సర్ సగం రాసావంటే నీకు 10 మార్క్స్ వస్తాయి, ఫుల్ రాసావంటే 20 out of 20 marks వస్తాయి. చాలా లెంతీ డెరివేషన్స్, ఒక 2 పేపర్స్ కూడా ఉంటాయి ఒక్కొక్క ఆన్సర్. నేను మా ఫ్రెండ్ అడిగా, మామ నేను చాలా కష్టపడి చదువుతున్నా, అయినా నాకు ఓన్లీ 60% వస్తున్నాయి, నీకేమో ఫుల్ మార్క్స్ వస్తున్నాయి, కాలేజ్ టాపర్వి నువ్వు. నాకు ఆన్సర్స్ అనేటి సగం రాశాక మర్చిపోతున్నా, కాన్సెప్ట్ అది మర్చిపోతున్నా, దాన్ని ఎంత ప్రయత్నించినా కూడా రావట్లేదు మామ, అసలు నువ్వు ఎలా గుర్తించుకుంటున్నావు అని అడిగా నేను. తను ఒక చిన్నగా నవ్వి ఒక ఆన్సర్ చెప్పాడు, లేదు మామ నాకు గన్ షాట్ ఆన్సర్స్ మన ప్రొఫెసర్స్ వాళ్ళు చెప్తూ ఉంటారు కదా, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కొన్ని అది ఇది అని. నేను ఏం చేసేవాడిని అంటే, నాకు కూడా మతిమరుపు అనేది కామన్, నేను కూడా ఏం చేసేవాడిని అంటే కొన్ని కొన్ని స్టెప్స్, ఇంపార్టెంట్ స్టెప్స్ అనేవాడిని గుర్తుపెట్టుకున్నాను. ప్రతి ఎవ్రీ 5 స్టెప్స్ 10 స్టెప్స్కి ఒక స్టెప్ను గుర్తుంచుకునేవాడిని. ఒకవేళ నేను ఆ స్టెప్ వరకు మర్చిపోయాను అనుకో, ముందు స్టెప్ వరకే మర్చిపోయాను అనుకో, ఈ స్టెప్ నాకు గుర్తుంది కనుక ఆ స్టెప్ నుంచి ఆన్సర్ ఎలా రాబట్టాలో నేను వెళ్తూ ఉండేవాడిని. అప్పుడు నాకు ఎక్కడ కూడా బ్రేక్ వచ్చేది కాదు. అంటే చూసారా ఫ్రెండ్స్, నేను మొత్తాన్ని కూడా 10 to 20 times అలా ప్రాక్టీస్ చేసినా అప్పుడప్పుడు సగం మార్క్సే వచ్చేటి. తనేం చేశాడు అంటే ఒక 2 పేపర్ల దాన్ని తీసుకున్నప్పుడు అక్కడక్కడ ఇంపార్టెంట్ స్టెప్స్ అనేటివి ఉంటాయి, ఇంపార్టెంట్ స్టెప్స్. ఆ ఇంపార్టెంట్ స్టెప్స్ని చాలా మైండ్ గుర్తుంచుకునేవాడు. ఒకవేళ ఆన్సర్ మర్చిపోయినా ఆ స్టెప్ నుంచి ఆ స్టెప్ గుర్తుంది కనుక దాన్ని రాసి దాని నుంచి ఆన్సర్ రాబట్టుకుంటూ వెళ్ళేవాడు అన్నట్టు. ఇది ఒక చాలా ఇంపార్టెంట్ టెక్నిక్. నేను కూడా మళ్ళీ తను ఎవరో కాదు, మా రూమ్మేటు, నా క్లాస్మేటు, తన యూనివర్సిటీ టాప్ గోల్డ్ మెడలిస్ట్. ఆ సందర్భంలో యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్ట్ చెప్పినటువంటి ట్రిక్ ఇది నాకు. మళ్ళీ నేను కూడా మా పిల్లలకి చెప్తూ ఉంటాను, when object is going upward direction potential energy increases, kinetic energy decreases అని పిల్లలు బైహార్ట్ చేస్తూ అంటాడు, చాలా బైహార్ట్ చేస్తూ అంటాడు. నేను పిల్లలకి చాలాసార్లు చెప్తున్నా, ఎలా అంటే when object is projected upward, ఒక ఆబ్జెక్ట్ పైకి వెళ్తుంది అనుకోండి, దాని పొటెన్షియల్ ఎనర్జీ అనేది పెరుగుతూ ఉంటుంది, కెనెటిక్ ఎనర్జీ ఏమవుతుంది, తగ్గుతూ ఉంటుంది. అంటే ఏదో ఒకే అంశాన్ని మాత్రమే గుర్తుంచుకోండి. పొటెన్షియల్ ఎనర్జీ పెరుగుతూ ఉంటే కెనెటిక్ ఎనర్జీ తగ్గుతూ ఉంటుంది. నువ్వు ఒకటే గుర్తుపెట్టుకో, కెనెటిక్ ఎనర్జీ తగ్గుతుంది అని గుర్తుపెట్టుకున్నావు అనుకో, ఓకే పొటెన్షియల్ ఎనర్జీ గురించి అడిగితే వాడు ఏం చేస్తాడు, పొటెన్షియల్ ఎనర్జీ పెరుగుతుంది అని రాయాలి. నువ్వు రెండు గుర్తుపెట్టుకోవాలని ప్రయత్నించావు అనుకో, కన్ఫ్యూజ్ అయిపోయి పొటెన్షియల్ ఎనర్జీ డిక్రీజ్ అని రాస్తాం, కెనెటిక్ ఎనర్జీ ఇంక్రీజ్ అని రాస్తుంటాం. నువ్వెంత క్లెవర్ స్టూడెంట్స్ అయినా కూడా కొన్ని కొన్ని ట్రిక్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్. ఎస్ are no అనే దగ్గర కూడా నువ్వు ఎస్ అనే దాన్ని గుర్తుపెట్టుకున్నావు అనుకో, ఆటోమేటిక్గా ఇంకో ఆన్సర్ ఏంటిది, నో అనే గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆ క్వశ్చన్ అడిగాను అనుకోండి, ఇది నో, ఎందుకంటే ఇది ఇలా అయితే ఎస్, ఇంకోలా అయితే నో అనే విషయం నువ్వు గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కటే అంశాన్ని గుర్తుంచుకో. ఇలాంటి ట్రిక్స్ నువ్వు అనేది ఎగ్జామ్లో అప్లై చేసావో చాలా వరకు నీకు ఫుల్ మార్క్స్ వస్తాయి. ఒకవేళ మీకు ఇది నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ కొట్టి మీ కామెంట్ అనేది కింద తెలియజేయగలరు. Thank you.